Welcome to New Tv Telugu. Tamil cine దిగ్గజాలు కమల్ హాసన్, రజనీకాంత్ ఒకే చోట కలుసుకున్నారు. దిగ్గజ నటుడు కమల్ హాసన్ రాజ్యసభ ఎంపీగా ఎన్నికైన సందర్భంగా ఈ శుభవార్తను తన స్నేహితుడితో పంచుకోవడానికి రజనీకాంత్ నివాసానికి వెళ్లారు. ఈ విషయాన్ని కమలే స్వయంగా ఎక్స్ వేదికగా ప్రకటించారు. నా స్నేహితుడు రజనీకాంత్ కు రాజ్యసభ ఎంపీగా నా కొత్త ప్రయాణం గురించి తెలియజేశాను, ఎంతో సంతోషంగా ఉంది అని కమల్ హాసన్ ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు.
ఎక్స్లో కమల్ హాసన్ ఫోటోలను పంచుకున్నాడు. నా స్నేహితుడు రజనీకాంత్కు రాజ్యసభ ఎంపీగా నా కొత్త ప్రయాణం గురించి తెలియజేశాను, ఎంతో సంతోషంగా ఉంది అని రాసుకొచ్చాడు. ఈ ఫోటోల్లో కమల్ హాసన్ తన రాజ్యసభ ఎంపీ ఆర్డర్ను రజనీకాంత్కు చూపిస్తూ ఉండగా మరొక ఫోటోలో వారిద్దరూ ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. కాగా ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్గా మారాయి. మక్కల్ నీది మయం పార్టీ అధినేత కమల్ హాసన్ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో సమయంలో ద్రవిడ మున్నేట్ర కజగం పార్టీకి మద్దతుగా నిలిచిన విషయం తెలిసిందే. ఈ ఎన్నికల ఒప్పందం ప్రకారం కమల్ హాసన్ని రాజ్యసభకు నామినేట్ చేయడంతో పాటు ఏకగ్రీవంగా ఎన్నిక చేసింది డీఎంకే.